హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. ఏంటి ఇవన్నీ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? మా సిస్టర్ మ్యారేజ్ అయితే అవుతుంది ఫ్రెండ్స్. అప్పుడు తీసిన వీడియో ఇది. అప్పుడైతే ఇంట్లో పనులన్నీ చేసుకుంటున్నాము, సామాన్లు గట్రా అన్నీ కడుగుతున్నాను అనమాట. ఇది స్టాండు, గిన్నెల స్టాండ్ అయితే కడుగుతున్నాను. ఇదైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఫ్రెండ్స్. ఆ రోజైతే మరీ భలే ఎండ అయితే కాసింది. ఈ గిన్నెలు గట్రా కడిగేటప్పుడు సామాన్లు అయితే ఇంకొన్న వాటికి ఇవి ఒక గదిలో, వంటగదిలో ఉన్న ఇవైతే కడిగేసి శుభ్రంగా లోపల నుంచి దులిపేసి అయితే చేస్తున్నాము. ఇక్కడ నాన్న అయితే చూడండి దడి అయితే కడుతున్నాడు. దడి మాకైతే దడి వస్తూ ఉంటుంది, పారిగోడలు కానీ దడులు ఉంటాయి కదా మొక్కలతో చేసినవి. అవి చిరాకు నేను కొట్టేసి ఈ కమ్మలతో అయితే దడి అయితే కడుతున్నారు. మిట్ట మధ్యాహ్నం ఎవరు లేరు చూడండి ఫ్రెండ్స్. మా ఇందులో అయితే ఇలా ఉంటుంది ఏరియా ప్రశాంతంగా, ఇంకెవరింట్లో వాళ్ళే ఉంటారు అలాగా. అక్కడ చూడండి నాన్న దడి అయితే కడుతున్నాడు. పుల్లలు అయితే కొన్ని కొన్ని అయితే మోస్తున్నాం ఫ్రెండ్స్. పుల్లలు కొనాలంటే చాలా రేటు పెట్టుకుని పుల్లలు మోసుకుంటూ తెచ్చి కమ్మలు తెచ్చి అయితే దడైతే కడుతున్నాడు అనమాట నాన్న అయితేని. చూడండి హాయ్ చెప్తారు, మీరు కూడా హాయ్ చెప్పండి ఫ్రెండ్స్. ఇక్కడైతే నేను కడిగేసాను. ఎండలో చేసి చేసి ఒకసారి నీళ్ళలోకి వస్తే చీకట కనిపిస్తాయి కదా ఫ్రెండ్స్ కళ్ళు అయితే బయర్లుగా మేసినాయన్నమాట చూడండి. ఇంక ఇవైతే కడిగేసే స్టాండ్ అక్కడ పెట్టాను ఆరుతుందని. మాకైతే వాటర్ ఎప్పుడు వస్తూనే ఉంటాయి. ఇక్కడికి వచ్చిన తర్వాత కడిగేసి అవి ఆరుతూ ఉంటాయి కదా అని ఇంకైతే గుమ్మాలకైతే సున్నం అయితే వేస్తాము పైన గోడలకి. వేసిన తర్వాత ఇగోండి కింద అయితే పెయింట్ అయితే వేస్తున్నాము. బ్లూ అండ్ ఎల్లో, బ్లూ వేసి ఎల్లో కలర్ బార్డర్ అయితే వేసి గుమ్మాలకి అయితే వేస్తాము. ఇలా ఈ విధంగా అయితే వేసాం ఫ్రెండ్స్. ఎలా ఉంది కామెంట్ చేయండి. భలే వచ్చింది, బ్లూ అండ్ ఎల్లో భలే అయితే కనబడుతుంది. నాకైతే నచ్చింది ఫ్రెండ్స్. నేను చెల్లి అయితే వేసాము ఈ విధంగాను. బాగా వచ్చింది. సింపుల్గా గదుల్లోనూ గుమ్మాల్లోనూ అయితే వేసేసాము. ఇంకా కర్టెన్స్ కూడా ఇంకా దారబంధాలకి ఇవి ఇదివరకు అయితే గ్రీన్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము మారుద్దామని ఎల్లో అండ్ బ్లూ అయితే వేసాం అన్నమాట ఈ విధంగా. దీనికి గడప డిజైన్లు కూడా సింపుల్గా అయితే పెడదాం అనుకుంటున్నాం. మాకైతే రాదు, ఇంకెలా చేయాలి ఏంటని చూస్తున్నాము. ఇక్కడైతే నాన్న అయితే ఇంకా పనికైతే అదే చేలోకి అదే వెళ్తున్నారు పొలాలు అయితే తేవడానికి. పలావు బిర్యానీలు చేయడానికి, వంటలు చేయడానికి పొలాలు కావాలి కాబట్టి ఇంకా 4-5 మోపులు కావాలన్నారు కాబట్టి ఇంకా తేవడానికి అయితే వెళ్తున్నారు భోజనం చేసి. ఇంకా మీ అమ్మ అయితే ఇంకా బయట అయితే అలుగుతుంది, చెల్లి అయితే వేస్తుంది. కొంచెం వీడియో అయితే తీసుకుందాం అన్నట్టుగా మా ఇల్లు అయితే తాటికెళ్ళి ఫ్రెండ్స్. ఇదిగో ఇవన్నీ బయట అయితే పెట్టేసాం కదా, అందుకుని ఇలా ఉంది. ఇంకా అమ్మ అలుక్కుంటూ ఇంటి వెనకాల చుట్టూ అరుగు ఉంటుంది, చుట్టూ అరుగు.
అరుగు అలుక్కుంటూ వెళ్ళిపోయింది. పేడ మట్టి వేసి అలికేసి ఒకసారి మళ్ళీ ఉత్తు పేడతో అలికి ముగ్గులు అయితే పెట్టుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, పుల్లలు అయితే ఇంకా పోజేస్తాం, మూత వేస్తాము, వర్షం వచ్చినా తడవకుండా. ఇంకా కొన్ని కావాలి కదా, ఇంట్లో కానీ ఉంటాయి అన్నట్టుగా వెళ్తున్నారు. చూడండి, మా అమ్మ అయితే అక్కడైతే అలుగుతుంది, పేడ మట్టి వేసి అలుగుతుంది ఫ్రెండ్స్. అరుగు చుట్టూ అరుగు ఉంటుంది, స్తంభాలతో గోడలతో చుట్టూ అరుగు ఉంటుంది ఫ్రెండ్స్. ఈ పక్కన అయితే రేకులు అయితే పెట్టాము, మొక్కలు అయితే మనం ఇంట్లోకి వచ్చేస్తాయి అన్నట్టుగా. చూడండి, మేగుతుంది మాట. ఇది వరకే వేసిన ముగ్గులు మాట ఇవి. ఇది వరకు వేసిన అలుకు అమ్మ ఇప్పుడు అలుగుతూ ముగ్గులు పెడుతూ ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది అలా పెట్టుకుంటే. ఇది వరకు అయితే ముగ్గులతో అలికి ముగ్గులు పెట్టుకుంటే భలే ఉండేది నీట్గా ఇల్లు అయితేని. ఇప్పుడు సిమెంట్లు టైల్స్ వచ్చిన తర్వాత ఏముంటలేదు. మా ఇల్లు అయితే ఇంక ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ కలికేసిన తర్వాత వచ్చిన తర్వాత అయితే చూడండి, చెల్లి నేనైతే ఇంకా కాయిన్ ఉంటుంది కదా, 1 రూపీ కాయిన్తో అయితే ఒక స్టోన్స్ లాగా అంటే రౌండ్గా అంటించి చుక్కలు అయితే పెట్టాము దారబంధాలకు అయితే. ఈ విధంగా సింపుల్గా అయితే స్టే చేసాం ఫ్రెండ్స్. ముందు మట్టి పేడ వేసి అలికేసింది కాబట్టి చూడండి, ఇప్పుడు ఉత్తు పేడతో పైన నునుపుగా అలుక్కుంటూ వెళ్ళిపోవాలి. ఉత్తు పేడతో చక్కగా నునుపుగా అలుక్కుంటూ వెళ్ళిపోతే స్మూత్గా అయితే ఉంటుంది, తొందరగా పాడవదు అరుగు అన్నది. గమ్ముని అయినప్పుడు ఇక్కడైతే పుల్లలు గట్రా వేసుకుంటాం మేము, గమ్ముని కొట్టుకోదు, గమ్ముని పాడవదు అన్నమాట. గుత్తి పేడతో అలా అలుక్కుంటా ఇల్లులు భలే ఉంటుంది. టైర్ ఉంటుంది ఫ్రెండ్స్, మన సైకిల్ టైర్ ఉంటుంది కదా, పాడైపోయిన టైరు. ఆ టైర్ కాల్చి ఆ బూడిది పేడలో కలిపి అలుగుతే బ్లాక్ కలర్లో వస్తుంది, భలే ఉంటుంది. ఇంకా టైర్ గురించి చూసాం కానీ ఇంకా లేదని ఆ పేడ పోత అయితే పెట్టేసింది. ముందు మట్టి పేడ వేసి అలికేసి జస్ట్ ఓన్లీ పేడ అయితే పెట్టేసింది అన్నమాట. ఇక్కడైతే మా ఇంటి ముందు వాళ్ళ ఇల్లు బిల్డింగ్ మాట ఇది వరకు, అది వర్షం కురుస్తుందని ఇంకా పాడేస్తున్నారు, మళ్ళీ ఇల్లు కట్టుకుంటారంట. చూడండి ఫ్రెండ్స్, ఇంకా మేమైతే పెయింట్ మిగిలింది కదా అని కత్తిపీటకి కొబ్బరికాయ కోరుకునే దానికైతే ఇంకా రంగులైతే వేస్తాడు నాన్న. చూడండి ఫ్రెండ్స్, నాన్న అయితే భలే చూస్తున్నాడు. ఇక్కడ కత్తిపీట అది మేరకుండా కత్తులకి కూడా మేము వాడే వస్తువులు ఉంటాయి కదా, కత్తులు సుత్తులు అటువంటివి ఏమన్నా అటువంటివి ఇక్కడైతే అమ్మ మెలుకలు ముగ్గులు అయితే వేసుకుంటూ ఆరిపోయింది. ఇంకా ఆ రోజు ఆరిపోయిన తర్వాత ముగ్గులు అయితే పెట్టుకుంటూ వెళ్తుంది. మెలుకలు ముగ్గు అయితే మా అమ్మ భలే వేస్తారు ఫ్రెండ్, పెద్ద పెద్ద ముగ్గులు కూడా వేస్తారు. ఇదివరకు మట్టి గుమ్మాలప్పుడు వేసేది, ఇప్పుడు మట్టి ఇది అరుగుంది కాబట్టి అరుగు మీద అయితే ఇలాంటివి అయితే డిజైన్లు అయితే వేస్తుంది. మెలుకలు ముగ్గులు అంటే ఇష్టమైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నాకైతే భలే ఇష్టం, చూడడం ఇష్టం. చూడండి ఎలా మెలుకలు మెలుకలుగా వేస్తూ ఉంటారు కదా, భలే ఉంటుంది చూడడానికి అయితేని. చిన్న చిన్న మెలుకలు వచ్చి కానీ ఇటువంటి పెద్ద పెద్దగా అవి అయితే రావు నాకు. మామూలు ట్రై చేస్తూ ఉంటాను. నాకైతే ముగ్గులు అంటే చాలా ఇష్టం. ఎక్కువగా మెలికల ముగ్గుల కన్నా ఇవైతే ఇష్టం. ఈ వీడియో ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియోస్ లైక్ చేయండి.